Thank you Jesus, thank you Jesus. గొప్ప దేవానికి కొందనాలయ, మహోన్నతుడా నీకు కొందనాలయ, సర్వకృపానిధి నీ కొందనాలయ, సర్వ సృష్టికర్త నీ కొందనాలయ, మహిమగల రాజా నీ కొందనాలయ, మహిమోన్నతుడా నీ కొందనాలయ, అద్వితీయ సత్యవంతుడా నీ కొందనాలయ, ఎబినేజరే నీ కొందనాలయ, చూచుచూ ఉన్న దేవా నీకు వందనాలయ, మహిమా స్వరూపి నీకు వందనాలయ, మృత్యుంజయుడా నీ కొందనాలయ, కృపాసత్య సంపూర్ణుడా నీ కొందనాలయ, పరిశుద్ధాత్మ దేవా నీ కొందనాలయ, ఎల్ ఎల్యాన్ నీ కొందనాలు, ఎల్ ఓలాం నీ కొందనాలు, యెహోవా షాలోం నీ కొందనాలు, యెహోవా షాబోత్ నీ కొందనాలు, యెహోవా హుస్సేన్ నీ కొందనాలు. చూచుచూ ఉన్న దేవా, మా నీతికి ఆధారమగు దేవా, నిత్య నివాసి పరమ వైద్యుడా, మా దివ్య ఔషధమా నీ కృతజ్ఞతలు. తండ్రి, ఈ యొక్క లైవ్ కార్యక్రమంతో ఈరోజు ఏకీభవించే వారందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని సమస్త మహిమయు ఘనతయు ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించిన మీ అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ అందరము కలిసి ఆయన ఆరాధిద్దాం. నా నీతి సూర్యుడా, భువి నేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువి నేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. రాజులకే రారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపా వాక్యమే నన్ను వీడని అనుబంధమై.
శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే నను వీడని అనుబంధమై, నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను. నీ మాటలే ఔషధమై గాయములు కట్టెను. నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను. నీ మాటలే ఔషధమై గాయములు కట్టెను. నీ మాటే మధురం రాజులకే రారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదువ చేయవు నిన్నాశ్రయించిన వారికి. భీకరమైన కార్యములు చేయుచున్నవాడా, సజీవుడవై అధిక స్తోత్రము పొందుచున్నవాడా, ఘనపరతును నిన్నే ప్రేమించే యేసయ్యా, నీవుంటే చాలునయా, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి, నా నీతి సూర్యుడా, భువి నేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. సంగమై నీ స్వాస్థ్యమై నన్ను నీ ఎదుట నిలపాలని, ఆత్మతో మహిమాత్మతో నన్ను ముద్రించి ఉన్నావు నీవు. సంగమై నీ స్వాస్థ్యమై నన్ను నీ ఎదుట నిలపాలని, ఆత్మతో మహిమాత్మతో నన్ను ముద్రించి ఉన్నావు నీవు. వరములతో ఫలములతో నీకై బ్రతకాలని, తుది శ్వాస నీ సన్నిధిలో విజయం చూడాలని ఆశతో ఉన్నానయ్యా, కరుణించే యేసయ్యా, నీకోసమే నా జీవితం. నిన్ను చేరే ఆక్షయం తీరాలయ్యా, నిన్ను చూసే ఆ క్షణం రావాలయ్యా. Thank you Lord Jesus. గొప్ప దేవానికి వందనాలు, మహిమోన్నతుడా నీకు వందనాలు, ఆరాధ్య దైవమా నీకు వందనాలు, ఎల్ ఎల్యోని కొందనాలు, ఎలీషామా నీకు వందనాలు. మహిమగల రాజా, ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి, ధన్యతను బట్టి నీ కృతజ్ఞతలయ్యా. ఈ మధ్యాహ్న కాల వేళలో మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని మా స్తుతి ఆరాధనంతో మీకే సమర్పిస్తూ యేసునామంలో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మనం గత కొద్ది రోజులుగా నీతిమంతునికి ఆపదలు అనేకం కలుగుతూ ఉన్నాయి, ఎందుకని అనేటువంటి ఆలోచన చాలా మందికి వస్తూ ఉంటుంటుంది. భక్తిహీనులు చూసినట్లయితే వాళ్ళు మరి చాలా అద్భుతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. భక్తి పరులు చూసినట్లయితే వారి జీవితంలో ఎప్పుడూ సమస్యలు అనుభవిస్తున్నారు. అంటే కీర్తన 34:19లో దేవుని వాక్యం సెలవిస్తుందంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. హల్లెలూయా. సరే, ఈ రోజున మరి ఒక అద్భుతమైన అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోసేపును అతని సహోదరులను మనం చూసినట్లయితే ఈరోజు ఒక అద్భుతమైన సంఘటన మనం నేర్చుకుందాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషించదగ్గ విషయం ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఆదికాండం 37 అధ్యాయం 3-5 వచనాల వరకు మనం చదివినట్లయితే యాకోబు కుమారుల సంఖ్య 12, 11వ స్థానంలో యోసేపు జన్మించాడు. అంటే మరి అతనికి 10 మంది అన్నయ్యలు ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. బెన్యామీను అనేటువంటి తమ్ముడు కూడా ఉన్నాడు. ఈ 12 మంది కుమారులు యోసేపు మాత్రం కష్ట నష్టాలు, శ్రమలు ఇటువంటి మార్గాల గుండా నడిచాడు. మిగతా 11 మంది జీవితం వేరు, ఈ యొక్క యోసేపు జీవితం చాలా ప్రత్యేకించబడినటువంటిదిగా ఉన్నదన్నమాట. కలలకనే వరాన్ని యోసేపునకు ప్రభు దయచేశాడు. అతడు ప్రభుతో సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి ఆత్మవరాన్ని పొందుకున్నాడు. యోసేపు తన అన్నయ్యల చెడుతనాన్ని చూసి ఆ చెడుతనం చేసిన సమాచారాన్ని అంతా కూడా తండ్రికి తెచ్చేవాడు. తండ్రినటువంటి యాకోబు యోసేపుని ప్రేమించి విచిత్రమైన నిలువుటంగిని కుట్టించాడు. వాస్తవానికి యోసేపు దాని కొరకు తండ్రిని అడగలేదు కూడాను. తన అన్నదమ్ములకు మరి అటువంటి అంగీలను ఇయ్యకూడదు అని కూడా చెప్పలేదు. అసలు దీంట్లో ఏ విధమైన సంబంధం లేదు. అయినా సరే యోసేపు అన్నయ్యలు యోసేపు మీద పగబట్టారనమాట. మా 12 మందిలో లేనటువంటి ప్రత్యేకత వీడికి ఏమున్నది, వీడికి విచిత్రపడంగి ఏంటి అని చెప్పి మరి మాకెందుకని కుట్టించలేదు అంటే ఇందులో యోసేపు ఏమి నాకు కుట్టించండి వాళ్ళకి కుట్టించొద్దు అనేది అనేది ఏమీ లేదు. ఒక రోజు ఏమైందంటే తండ్రి యోసేపుతో నీ సహోదరులు షెకెములో మందమేపుతున్నారు అని చెప్పి యాకోబు నువ్వు వెళ్ళి వారికి క్షేమంగా మరి మంద క్షేమంగా ఉందా లేదని తెలుసుకుని రమ్మని చెప్పి యోసేపుకు చెప్పాడు, పని చెప్పాడు. సో 37 అధ్యాయం 18 వచనం చూసినట్లయితే, అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరం నుంచి అతను చూసి అతని చంపుటకు దురాలోచన చేశారు. ఏం తప్పు చేశాడు ఇక్కడ యోసేపు? వీళ్ళ క్షేమాన్ని తెలుసుకోవటానికి ఆయన వస్తుంటే ఆ యోసేపు యొక్క మరి మరణాన్ని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రియులారా, ఆదికాండం 37:18 దాని ప్రకారము యోసేపు యొక్క విచిత్రమైన నిలువుటంగిని తీసేసి అతను పట్టుకొని నీళ్లు లేని గుంటలో పారదోశారు. 37 అధ్యాయం 24 వచనం. తదుపరి ఐగుప్తునకు వెళ్తున్నటువంటి మిద్యానీయులంటి వర్తకులకు ఒక 20 తులాల వెండికి అమ్మేశారు. ఇలాగా యోసేపు ఐగుప్తుకు వెళ్ళిపోయాడు. పోతీఫరు ఇంట ఉండగా అతని భార్య యోసేపు మీద మరి అబద్ధ నేరం మోపింది. దాని ఫలితంగా 13 సంవత్సరాలు ఐగుప్తు చెరసాలలో ఖైదీగా ఉన్నాడు. వారు సంకెళ్ళ చేత మరి యోసేపు కాళ్ళు నొప్పించారు, ఇనుము అతని ప్రాణాన్ని బాధించెను అని కీర్తనల గ్రంథం 105వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. శ్రమ అనుభవించడానికి గురించి బైబిల్ గ్రంథం ఎలాగా సెలవిస్తుంది ఏంటంటే, విలాప వాక్యం 3వ అధ్యాయం 27వ వచనం మనం చదివినట్లయితే, యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. హల్లెలూయా. అవును నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు యోసేపును పుటము వేసి మరి బంగారం ఎలాగైతే చక్కగా పుటం వేయబడిన బంగారం, శోధించబడిన బంగారం మరింత సువర్ణమైనట్లుగా యోసేపు జీవితాన్ని మరింత ప్రకాశవంతంగా మార్చడానికి దేవుడు ఈ యొక్క పరిస్థితులు గుండా వెళ్ళటానికి అనుకూలతను ఇచ్చాడనమాట.
ఈ విధంగా యోసేపు జీవితంలో అనేక రకాలైనటువంటి అనుభవాలు గుండా వెళ్తూ మరి అనేక గుంటలో, గోతులో, జైల్లో, నిందలో అనేక సమస్యలు అనుభవించి వాటన్నిటి గుండా నడిపించబడుతూ చివరికి ఐగుప్తు దేశంలో మరో ఉన్నతమైనటువంటి స్థాయికి హెచ్చించబడటం మనం చూస్తూ ఉన్నాం. ఆరంభం అల్పమైందే కానీ అంతం మాత్రం మహిమ గలదా ఉన్నది. ఇక్కడ మహిమ కలిగినటువంటి అంతం ఉంది. అందుకే దేవుడు చెప్తాడు, కార్యారంభం కంటే కార్యాంతం మేలు. ఆరంభం చూస్తే బానిస, అంతం చూస్తే ఆ దేశానికే గొప్ప వ్యక్తిగా మార్చబడ్డాడు. కాబట్టి ఇక్కడ యోసేపు యొక్క అన్నయ్యల్లో ఎవరు కూడా శ్రమ అనుభవించలేదు. హల్లెలూయా. యోసేపు అన్నల్లో ఎవరు కూడా శ్రమ అనుభవించలేదు. యోసేపు వలె మరి శ్రమలు అనుభవించలేదు, యోసేపు వలె హెచ్చించబడను లేదనమాట. యోసేపుని దేవుడు ప్రత్యేకపరిచాడు, హెచ్చించాడు. ఇక్కడ ఫరో తర్వాత స్థానానికి హెచ్చించబడినటువంటి యోసేపు తన సహోదరులతో ప్రీతిగా మాట్లాడాడు. అన్నదమ్ములు ఇక్కడ మరి ఏదో గొర్రెలు మేపుతూనే గొప్ప స్థాయిలో ఉన్నట్లుగా తమ్ముని నీచంగా మాట్లాడి నీచంగా కొట్టి మరి అమ్మేస్తారు, చంపాలని చూస్తారు. కానీ ఎవరికి ఊహ కందనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి యోసేపు వాళ్ళన్నలు అన్యాయం చేసినా కానీ, బాధ పెట్టినా, హింస పెట్టినా కానీ ఏం చేశారంటే ఆయన చక్కటి స్థితిలో మరి వాళ్ళని ప్రేమించాడు, ప్రీతిగా మాట్లాడాడు, ప్రేమగా మాట్లాడాడు. ఒక మాట అంటాడు ఆయన, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించేశాడు అని చెప్పేసేసి ఇక్కడ ఆదికాండం 50:20లో మనం చదువుతున్నాం. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, భక్తిహీనులు ఎందుకు సుఖంగా జీవిస్తున్నారు, నీతిమంతులు ఎందుకు శ్రమలు అనుభవిస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు మీలో పుట్టినప్పుడు యోసేపుని జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు జీవితాన్ని ధ్యానించండి. అలా చేసినట్లయితే క్రీస్తు స్వరూపంలోనికి మనం మారిపోతాం. మన యొక్క జీవితం యొక్క అంతంలో యేసుక్రీస్తు మహిమ కలిగినటువంటి ముఖాన్ని మనం దర్శిస్తాం. మీ యొక్క శ్రమల తీవ్రతను లక్ష్య పెట్టకుండా మీ కొరకు ప్రభు సిద్ధపరిచినటువంటి ఆ పరలోక మహిమను చూడాలి మనం ఎప్పుడు కూడాను. దేవుడు తన సృష్టి కార్యక్రమాన్ని 6 దినాల్లో పూర్తి చేశాడు. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమయ్యను. ఆదికాండం 1:5లో మనం చూస్తూ ఉన్నాం. అస్తమయము అంటే సాయంకాలము, వెంబడి అరుణోదయము అనగా తెల్లవారుజాము. అందువలన బైబిల్ ఆయన కోపము నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలిచును, సాయంకాలమున ఏడ్పు వచ్చినా రాత్రి ఉండినా ఉదయమున సంతోషం కలుగును. కీర్తన 35 అని చెప్తుంది ఇక్కడ. సాయంకాలము ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉండదు. దానిని దేవుడు సమాప్తము చేసి చక్కటి ఉదయకాలమును దయచేశాడు.
నీతి సూర్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మీ మీద ఉదయించినప్పుడు దైవికమైనటువంటి సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. అవును నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీకు ఒక మహిమ కలిగినటువంటి ఉదయకాలం కలదు. యేసుక్రీస్తు ప్రభు వారు నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకు చుక్కనై ఉన్నానని చెప్తూ ఉన్నాడు ప్రకటన 22:16లో. కాబట్టి ఇప్పుడు ఏమి జరుగుచున్నది అని కలవరం చెందకుండా ముగింపులో ఏమి జరుగుచున్నది అని సహనంతో కనిపెట్టాలి. మొదట తర్వాత ఈ అంశాన్ని మనం ధ్యానించాలి. మొదట తర్వాత, కేవలం మొదట మాత్రమే కాదు. కయీను మొదట బలి అర్పించాడు, కానీ దేవుడు అంగీకరించలేదు. తర్వాత హేబెలు అర్పించిన కానుకను దేవుడు అంగీకరించాడు. బయలు ప్రవక్తలు కట్టినటువంటి బలిపీఠం మీదకి అగ్ని దిగి రాలేదు మొదట అదే. కానీ తర్వాత ఏలియా కట్టిన బలిపీఠం మీదకి అగ్ని దిగి వచ్చింది. ఆమేన్. ఇజ్రాయేలీలో మొదటి రాజు అయినటువంటి సౌలు దేవుని ఆజ్ఞను శిరసా వహించలేదు. అతని మరణం పరితాపకం అన్నమాట. తదుపరి రాజుగా అభిషేకించబడిన దావీదు జీవితం జయకరంగా ఉన్నది, అంతం మహిమ కలిగిందై ఉన్నది. కాబట్టి ఇక్కడ మీ ఎదుట ఉన్నటువంటి భక్తిహీనుల జీవితాన్ని చూసి అసూయ పడవద్దు. వింటున్నారా? అసూయ పడొద్దు. దేని కాలమందు అది చక్కగా ఉండినట్లు సమస్తమును దేవుడు నియమించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు నియమించి ఉన్నాడు. ప్రసంగి 3:11. దేవుడు తగిన సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించే రీతిగా ఆయన బలిష్టమైన చేతుకుని దీన మనస్కులైండి. మొదటి పేతురు 5వ అధ్యాయం 6వ వచనం. ప్రియులరా, ఒక 2 పాయింట్స్ నేను చెప్పి ఈ యొక్క వర్తమానాన్ని ముగించాలని చెప్పి ఆశపడుతున్నాను. నెంబర్ 1, నీతిమంతులను పరిశోధించి తెలుసుకునే నిమిత్తము ప్రభువు శ్రమలను శోధనలను అనుమతిస్తున్నాడు. అనుమతించడం వేరు, ఆయన ఇవ్వటం వేరు. ఆయన ఇవ్వట్లేదు. శోధకుడు నిన్ను శోధిస్తానంటే నా బిడ్డ స్ట్రాంగ్ కాబట్టి ఓకే అని అనుమతిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో వచ్చే ప్రతి శ్రమకు దేవుడు కారణం కాదు, కానీ దేవుడు అనుమతి లేకుండా రాదు. అర్థమైందా? దేవుడు కారణం కాదు, కానీ దేవుడు అనుమతి ఇవ్వకుండా రాదు. కాబట్టి ఈ రోజున మీరు చాలా మంది నేను శ్రమ, వ్యాధి, బాధలు అనుభవిస్తున్నా సరే ఎప్పుడు కూడా తప్పుడు ఆలోచన చేయొద్దు, రాంగ్ డెసిషన్ తీసుకోవద్దు. ఎందుకంటే నేను శ్రమ, వ్యాధి, బాధలు అనుభవిస్తున్నటువంటి వారిని చూచి మరి చూసేటువంటి అనేకులు తప్పుడు ఉద్దేశం కలిగి ఉన్నారు. ఇతర ఘోరమైన పాపం చేసి ఉండొచ్చు, రహస్యంగా తప్పు చేసి ఉండొచ్చు, గనుక దేవుడు కోపంతో మొత్తినందున ఇవి జరుగుచున్నవి అని విమర్శించుట సహజం. యోబు స్నేహితులు కూడా అదే చేశారు. యాక్చువల్గా అది రాంగ్ అనమాట. ఆనాడు యోబు యొక్క స్నేహితులు కూడా అటువంటి స్వభావం కలిగి ఉన్నారు. వాస్తవానికి ఎటువంటి తప్పు చేయనటువంటి యోబు మీద అసూయపడి శోధించుటకు సాతాను అనుమతి కోరారు.
నీవు అతని చేతి పనిని దీవించుట చేతను, అతనికి కలిగిన సమస్తము చుట్టూ నీవు కంచి వేసి ఉండుట చేతను అతడు నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగినటువంటి ఆ సమస్తాన్ని ముత్తిని ఎడల నీ ముఖం ఎదుటినే దూషించి నిన్ను విడిపోవును అనేటువంటిది సైతాన్ గాడి యొక్క వాదన. అయితే భక్తుడైనటువంటి యోబు తన యథార్థత యందు నిలిచి ఉన్నాడు. మీ విశ్వాసానికి కలిగేటువంటి పరీక్ష ఓర్పును పుట్టించినని ఎరిగి మీరు నానా విధములైనటువంటి శోధనలో పడినప్పుడు అది మహానందమనించుకున్నడని యాకోబు 1:23లో సెలవిస్తూ ఉన్నది దేవుని వాక్యం. మీరు యేసు వలె మార్పు చెంది నిమిత్తం ప్రభు శ్రమను అనుమతించుచున్నాడు. యాకోబు 1:4లో మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనా కొదువలేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఆమేన్, హల్లెలూయా. గమనిస్తున్నారా? యోబు గ్రంథం 23 అధ్యాయం 10వ వచనం చదివినట్లయితే భక్తుడైన యోబు గారు ఏమంటున్నాడంటే, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను స్వర్ణము వలె కనబడుదును. స్వర్ణం, సువర్ణం. మునుపటి కాలంలో బంగారు పని ఎడతెగక దాన్ని శుద్ధి చేయబడుతూ ఉండేటువంటి వారు, అంటే తమ ముఖము అందులో కనబడు వరకు కూడా దాన్ని పుటం వేసేవారు అన్నమాట. ఆ ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన స్వరూపం మీలో ప్రతిబింబించే వరకు కూడా, మీరు యేసు ప్రభువారు వలె మార్పు చెందే వరకు కూడా ఇబ్బంది అనుకూలములో పుటము వేయిచున్నాడు. ఆమేన్. యేసుక్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తం క్రీస్తు శ్రమలలో మీరు పాలు వారైనంత వరకు సంతోషించుడి. 1 పేతురు 4:13. శ్రమల మార్గం గుండా నడిచినటువంటి అనేకులు ధైర్యము తెచ్చుకుంటూ ఉన్నారు. వారి ప్రాణాత్మలో బలము పొందుచూ ఉన్నది. వారి స్వభావం గుణాతిశయము మధురమైనదిగా మారుతూ ఉన్నది. వారు పుటం వేయబడినటువంటి సువర్ణం వలె కనబడుతూ ఉన్నారు. హల్లెలూయా. నెంబర్ 1, నీతిమంతులు పరిశోధించి తెలుసుకున్న నిమిత్తం ప్రభు శ్రమలను శోధనలను అనుమతించుచున్నాడు. నెంబర్ 2, బాధ శ్రమలు దేవుని మహిమను తెచ్చును. ఆమేన్. బాధ శ్రమలు దేవుని యొక్క మహిమను తెస్తా ఉన్నాయంట. ఈ వ్యాధి మరణము కొరకు కాదు గాని దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చిందని యోహాను సువార్త 11:4 యేసు ప్రభువారు చెప్తున్నాడు. నీవు ప్రేమించు లాజరు రోగి అయి ఉన్నాడు అనేటువంటి వర్తమానం వినిన క్రీస్తు ఏమంటున్నాడు తెలుసా? తదుపరి 4వ దినమున వచ్చి చనిపోయిన లాజరును లేపాడు. క్రైస్తవులుగా మనం చేసే ప్రతి కార్యము దేవుని నామానికి మహిమకరంగా ఉంటూ ఉన్నది. కొంతమంది ఇందులో ఏమి మహిమ ఉన్నది, ఈ శ్రమల ద్వారా ప్రభు ఎలా మహిమపరచబడతాడు అని అడుగుతుండొచ్చు.
శ్రమ పడుతూ ఉండగా సహించు నీతిమంతుడు శ్రమల యందు ఆనందిస్తూ ఉన్నాడు. ప్రభునందు మరింత ఎక్కువగా నమ్మకముగా ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. తుదకు సమస్తము మేలుకరంగా ఉంటూ ఉన్నది. ప్రభువు నాకు ఎంతో నమ్మదగిన వాడై ఉన్నాడు అనేటువంటి సాక్ష్యం చెప్తూ దేవునిని మహిమపరచుచు క్రీస్తు యేసు యొక్క దయారసాన్ని బట్టి మీ అందరి మీద నేనంత ఆపేక్ష కలిగి ఉన్నానో దేవుడే సాక్షి అని చెప్పి ఫిలిప్పీ 1:8లో ప్రభు మాత్రమే సమస్త మహిమ ఘనత స్తుతి స్తోత్రాలకు పాత్రుడు. లోకంలో ఉన్న ప్రతి వారికి శ్రమలు కష్టాలు, ఈ లోకము దుష్టిని యందు పడి ఉన్నది. 1 యోహాను 5:20. కాబట్టి అంతటి శ్రమలు ప్రతి కుటుంబంలో, నరకముల శ్రమలు, రకరకాల శ్రమలు. అయితే ప్రతి దేవుని బిడ్డ మరి వారి యొక్క శ్రమను బట్టి, బాధను బట్టి ఆయన కూడా బాధపడుచు ఉన్నాడు, బాధ నొందుతూ ఉన్నాడు. యెషయా 63:9లో వారి యావత్ బాధలు ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేత తాలిమి చేత వారిని విమోచించెను, పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను. యెషయా 63:9. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని బిడ్డల యావత్తు బాధలోను నిరీక్షణ కలిగి ఉంటారు. బాధలో కూడా నా దేవుడు గొప్పోడు. ఎవరు యోబేమన్నాడు తెలుసా? నేను చావను, సజీవుడునై నా దేవుని మహిమను వివరిస్తాను. ఆమేన్, హల్లెలూయా. నా విమోచకుడు సజీవుడు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి అంతాన్ని గురించి ఆలోచించు, స్థిరమైన నమ్మకం కలిగి ఉండండి. సమస్త ఏలుబడి ప్రభు చేతిలో ఉన్నదని చెప్పి మర్చిపోవద్దు. ఆయన సింహాసనాసీనుడై పాలన చేస్తున్నాడు. ఆయనే మన బాధ్యతను వహిస్తూ ఉన్నాడు. మన శోధనలన్నిటిలో ఆయన ఎల్లప్పుడూ మనకు తోడై ఉన్నాడు, మనకు తోడై ఉన్నాడు. ఆమేన్. దేవుడి యొక్క మాటల ద్వారా మనల్ని బలపరిచి, మరి యోసేపు వాళ్ళ అన్నదమ్ముల జీవితాల్లో రెండు కంపేర్ చేస్తే, భక్తి కలిగిన యోసేపు కష్టాలు 13 సంవత్సరాలు, నిందలు, అవమానాలు, జైలు శిక్ష, బానిసత్వం అనుభవించాడే. మరి అవినీతిగా జీవిస్తున్నటువంటి యోసేపు అన్నదమ్ములు, బాధ్యత లేనటువంటి వారు, తల్లికి తండ్రికి విధేయత లేనటువంటి వారు, మోసం చేసేటువంటి వారు ఆనందంగా సంతోషంగా జీవిస్తున్నట్టుగా అనిపించింది. కానీ చివరికి చూసినట్లయితే కార్యారంభం అలాగుంది. కార్యారంభం చూసినట్లయితే యోసేపు గొప్పోడయ్యాడు. యోసేపుకు నమస్కరించారు. ఈ రోజున నీ నిరీక్షణ విడిచిపెట్టొద్దు, నీ నీతిని విడిచిపెట్టొద్దు. దేవుని కొరకు రోషం కలిగి జీవించి దేవుని నామాన్ని మహింపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.
స్తోత్రం దేవ, సర్వోన్నతుడా, గొప్ప దేవ, జీవాధిపతి, మహిమగల రాజా, నీ కృతజ్ఞతలయ్యా. ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతలయ్యా. తండ్రి, ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి వందనాలు. దేవా, ఎన్ని శ్రమలున్నా కూడా మా జీవితంలో వాటన్నింటినీ, ప్రతి బాధను గొప్ప బహుమానంగా మార్చగలిగిన సమర్థుడవయ్యా. తండ్రి, ఇక్కడ ఉంటున్న వారందరినీ మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో ఉంటున్న ప్రతి బాధను బహుమానంగా మార్చినందుకు వందనాలు. ప్రతి సమస్యను సాక్ష్యంగా మార్చినందుకు వందనాలు. మీ గొప్ప కృపతో వర్ధిల్లింపజేసినందుకు వందనాలు చెల్లిస్తూ, విత్తబడిన వాక్యం ప్రకారం బ్రతకడానికి మా అందరికీ సహాయం చేయండి. ఏది ఎలా ఉన్నా కూడా ప్రభువా, నిన్ను నిత్యము అంటిపెట్టుకొని, నిన్ను హత్తుకొని, నీ వైపు చూస్తూ నీపై ఆధారపడి జీవించేవారుగా చేయమని. ఇక్కడ ఉంటున్న వారిలో ఎవరెవరు ఏ సమస్యలో ఉన్నారు, ఏ స్థితిగతుల్లో ఉన్నారో నీకు తెలుసు ప్రభువా. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు గొప్ప కార్యాలను జరిగించి నీ సాక్షులుగా నిలబెట్టమని సమస్త మహిమయు ఘనతయు ప్రభావం మీకే ఆరోపిస్తున్నామయ్యా. తండ్రి, ఎవరు అనారోగ్యంతో ఉన్నారో వారికి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. ఎవరైతే ప్రభువా అప్పులతో బాధపడుతున్నారో వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి, విడుదల దయచేయండి. దేవా, ఎవరైతే వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో మీరు నిర్ణయించిన భాగస్వామితో వివాహం జరగడానికి సహాయం చేయండి. ఎవరైతే గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితాల్లో మూయబడిన గర్భాన్ని తెరవండి. తండ్రి, ఎవరైతే జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో దేవా, వారి జీవితంలో మీరు కార్యం జరిగించండి. దేవా, వారు చదువుకున్న చదువుకు తగిన జాబ్స్ని ఇచ్చినందుకు వందనాలు. దేవా, ప్రమోషన్స్ కొరకు, హైక్స్ కొరకు, దేవా, శాలరీ ఇంక్రిమెంట్ కొరకు ఎవరెవరైతే ప్రార్థిస్తున్నారో, దేవా, ట్రాన్స్ఫర్స్ కొరకు ఎవరెవరైతే ప్రార్థిస్తున్నారో ప్రభా, వారందరి జీవితంలో కార్యం జరిగించినందుకు వందనాలు. తండ్రి, ఇదిగో అయ్యా, కుటుంబంలో శాంతి సమాధానం లేక బాధపడుతున్న కుటుంబాల్లో మీరు నెమ్మదినిచ్చినందుకు నీ కృతజ్ఞతలు. దేవా, గాయపడిన గుండెకు కట్టుకట్టండి. దేవా, మీరే సహాయం చేయమని, ప్రతి అవమానం ఆశీర్వాదంగా చేయమని. ఇంతవరకు దేవా, జనవరి మాసం అంతా తోడుగా ఉండి ఫిబ్రవరి మాసంలో మమ్మల్ని మాకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, అవకాశం ఇచ్చి అడుగు పెట్టుటకు సహాయము చేసిన దేవా, ఈ మాసం అంతయు దేవా నీకు సమీపముగా జీవించే వారముగా చేయండి. విన్న వాక్యం ప్రకారం బ్రతకడానికి మా అందరికీ సహాయము చేయమని. ప్రతి ఒక్కరి జీవితంలో దేవా ఇంతవరకు ఏదైతే సమస్య ఏలుబడి చేసిందో దానికి ప్రతిఫలం పొందుకునే మాసంగా చేయండి. ప్రతి ప్రార్థన ఇంతవరకు విన్న దేవా, ప్రతి ప్రార్థనకు జవాబు పొందుకునే మాసముగా చేయమని వందనాలు చెల్లించుకుంటూ ఇక్కడ చేరిన వారందరిపై నీ రక్తమును ముద్రించి నీ ఆత్మతో నింపి నడిపించమని ఏసునామములో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆదరణ సన్నిధి ఇక్కడ చేరిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord. మరలా రాత్రికాల వేళలో కలిసి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. అప్పటి వరకు దేవుని కృప మనకు తోడైండి నడిపించునుగాక.